ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న అమ్మఒడికి సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక మంచి సమాచారం అయితే వస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జగనన్న అమ్మఒడి ద్వారా ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులకు సంబంధించి తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అనేవి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం నలభై ఐదు లక్షలకు పైగా తల్లుల ఖాతాల్లోకి ఈ డబ్బులైతే జమ అవుతున్నాయి. ఈ అమ్మఒడికి సంబంధించి ఈసారి జనవరి నెలలోనే అమ్మఒడి నిధులను విడుదల చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు సమాచారం అయితే వస్తుంది. గత గత సంవత్సరంలో చూస్తే మనకి జూన్ నెలలో డబ్బులు అయితే విడుదల చేశారు. ఈ సంవత్సరం మాత్రం జనవరి నెలలోనే డబ్బులనేవి విడుదల చేసి ఇదే చివరిసారిగా అమ్మఒడికి సంబంధించి డబ్బులుగా పరిగణిస్తూ ఎలక్షన్కి అయితే వెళ్ళబోతున్నారు. దీనిలో భాగంగానే జగనన్న అమ్మఒడికి సంబంధించి ఎవరైతే తల్లులు ఉంటారో వాళ్ళకు సంబంధించిన ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. సో ఎవరెవరికి జమ అవుతాయో ముందుగా చూస్తే మనకి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకి జూలై నెల నుంచి డిసెంబర్ నెల వరకు ఎవరైతే పథకాలకు సంబంధించి అర్హత ఉండి డబ్బులు పొందలేదో వాళ్ళందరికీ కూడా ఈరోజు డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఈ రోజు నుంచి మనకి పదిహేనో తేదీ వరకు జగనన్నకు సంబంధించి ఏవైతే పథకాలు ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. అందులో జగనన్న అమ్మఒడి పథకం కూడా ఉంది. సో ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి డబ్బులు అనేవి ప్రతి ఒక్క ఖాతాలో కూడా మహిళలకు, తల్లులకైతే వస్తాయన్నమాట. సో మీరు ఖాతాలు అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఈరోజు బయాన్యువల్ శాంక్షన్ కింద డబ్బులు అనేవి జమ అవుతున్నాయి. జగనన్న అమ్మఒడికి సంబంధించి చివరి విడతగా ఈ డబ్బులు అనేవి ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి అయితే వస్తున్నాయి. అన్ని పథకాలు జగనన్న తోడు, జగనన్న భరోసా, రైతు భరోసా ఇలా అన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అనేవి కూడా విడుదలవుతున్నాయి. ఇక అదేవిధంగా ఈ నెలలోనే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మహిళలు ఎవరైతే ఉంటారో నలభై సంవత్సరాలు నిండిన వారు వాళ్ళకు కూడా ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేయబోతున్నారు. పెన్షన్ల పంపిణీని కూడా మనకి మూడు వేల రూపాయలు పెంపు చేసి దాన్ని కూడా గ్రామ వార్డు వాలంటీర్ ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ అమ్మఒడి అమ్మఒడికి సంబంధించి డబ్బులు చూస్తే ఈ నెలలో.